వెల్కమ్ టు ఉదయం న్యూస్ పల్నాడు జిల్లా నరసాపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రౌడీ షీటర్లను సిఐ సుబ్బారావు ఎస్ఐ కిషోర్ మరియు సిబ్బంది పిలిపించి రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు సత్ప్ర సత్ప్రవర్తనంతో మెలగాలని షీట్లు ఓపెన్ అయినటువంటి వారు రౌడీజానికి పాల్పడితే కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని సిఐ సుబ్బారావు ఎస్ఐ కిషోర్ తౌడీసీటర్లకు తెలిపారు ఈ కార్యక్రమంలో పలువురు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు Thank you.